Welcome to Mega nine T V. ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట పరిధిలో ఆర్డీఓ మరియు పోలీసుల ఆధ్వర్యంలో అవగాహన సదస్సు జరిగింది. సూళ్లూరుపేట కాలేజీ గ్రౌండ్లో ప్రైవేటు బస్సులతో పాటు పలు వాహనదారులకు బ్రేకులు, fire exit, daily maintenance, fitness గడువు, పాత బస్సులను నడపడం తదితర అంశాలపై ఆర్డీఓ అధికారులు అవగాహన కల్పించారు. ఇందులో భాగంగా సీఐ మురళీకృష్ణ మాట్లాడుతూ బస్సు డ్రైవర్లు ఒక్కరు డ్రైవింగ్ను బాధ్యతగా చేయాలి, మీ చేతిలో యాభై మంది పిల్లల భవిష్యత్తు ఉంటుందని తెలిపారు. అంతేకాకుండా బస్సులను పార్కింగ్ స్థలంలో కాకుండా ఇతర చోట్ల పార్కింగ్ చేస్తే పదిహేను వందల రూపాయల ఫైన్ వేయడం జరుగుతుందన్నారు. ప్రతి ఒక్క డ్రైవర్ పిల్లల పట్ల జాగ్రత్త వహించాలని మురళీకృష్ణ సూచించారు.
చెప్తున్నా, అందరి ముందు చెప్తున్నాను, పార్కింగ్ చూసుకోండి, రోడ్డు మీద పెట్టుకోకూడదు అలా బండ్లు. పార్కింగ్ ప్లేస్ చూసుకున్నాకే అరేంజ్ చేసుకోండి. తర్వాత పైన స్టీరింగ్ మన ఎక్కినాక, డ్రైవర్ ఎక్కినాక క్యాబిన్లో ముందు ఫ్రంట్ క్యాబిన్ ఉంది కదా, డాష్ బోర్డు, డాష్ బోర్డు ఎలా పనిచేస్తుందో లేదు.
దించడం మా ప్రథమ బాధ్యత. సేవ. మేము ఎల్లప్పుడూ రోడ్డు భద్రతా నియమాలను పాటిస్తూ పరచడం, మరమ్మతులు లేకుండా చూసుకోవడం మా భద్రత బాధ్యత. మేము అన్ని స్కూల్ బస్ డ్రైవర్స్ బాధ్యతగా మా వంతు విధిని నిర్వర్తిస్తాము. స్కూల్ పిల్లలందరినీ జాగ్రత్తగా ఎక్కించడం, ఇంటి దగ్గర క్షేమంగా దించడం మా ప్రథమ బాధ్యత. సేవ. మేము ఎల్లప్పుడూ రోడ్డు భద్రత మేము సేవ చేస్తాము.
పిలిచి అవగాహన కార్యక్రమం పెట్టడం జరిగింది. అదేవిధంగా పేరెంట్స్ చేత ఎమర్జెన్సీ ఎగ్జిట్ బస్సులో డోర్స్ ఎలా ఉన్నాయి, క్లీనింగ్ ఎలా ఉంది అనేది కూడా ఒకసారి వారి చేత చెక్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా బస్సు డ్రైవర్లందరికీ కూడా వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఎంవీఐ గారు నేను చెప్పడం జరిగింది. అదేవిధంగా యాజమాన్యం వారికి కూడా వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా సూళ్లూరుపేట పట్టణంలో ఎక్కడ పడితే అక్కడ బస్సులు పెట్టడం కూడా నిషేధించడం జరిగింది. కాబట్టి రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ పెడితే మీకు రాంగ్ పార్కింగ్ కింద పదిహేను వందల రూపాయలు రోజు ఏ రోజు పెడితే ఆ రోజుకు ఫైన్ వేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఒక మంచి కార్యక్రమంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ విధంగా అయినా కానీ రవాణా శాఖ వారు వారు ఒకటో తారీఖు నుంచి పదకొండో తారీఖు దాకా వారికి టైం ఇచ్చారు. దాదాపుగా సార్ చెప్పినట్టుగా నైంటీ పర్సెంట్ అన్నీ బాగానే ఉన్నాయి. మిగతా వాళ్ళు కూడా రెండు మూడు రోజుల్లో సరి చేసుకోవడం వల్ల భద్రతా ప్రమాణాలు మెరుగవుతాయని కూడా ఆశిస్తున్నాను.
తగ్గట్టుగా ఆ స్కూల్ కెపాసిటీని బట్టి గ్రౌండ్ ఉండాలి, ఆ గ్రౌండ్లోనే పార్క్ చేయాలి వెహికల్స్. రోడ్డు మీద కొంతమంది శ్మశానంలో అంటున్నారు, కొంతమంది మార్కెట్ సెంటర్లో అంటున్నారు, టెంపుల్ దగ్గర అంటున్నారు. ఈ విధంగా పెట్టుకోకూడదు. ఎవరి ప్లేస్లో వాళ్ళు పెట్టుకోవాలి. పార్కింగ్ ప్లేస్ అలాట్ చూసుకొని మీరు బయట లీజుకి తీసుకొని అదే గ్రౌండ్లో పెట్టుకోవాలి, పబ్లిక్కి డిస్టర్బ్ కాకూడదు అని చెప్తున్నాను. అదేవిధంగా ఈ డ్రైవర్స్, క్లీనర్స్ ఉన్నారు కదా, ఎవరన్నా మహిళలు ఇలాంటి క్లీనర్ పోస్టులు కానీ డ్రైవర్ పోస్టులు కానీ అనుమతిస్తా అనుమతి ఇవ్వాలని లేడీస్ కూడా చేస్తే ఇంకా మనకి హరాస్మెంట్లో ఇలాంటి చిన్న చిన్న గోడలు లేకుండా ఉంటుంది, మాకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఈ పిల్లల్ని అన్నారు ఆ పిల్లల్ని అన్నారు మాటలు రాకుండా ఒక లేడీ టేక్ కేర్గా ఉంటే అక్కండి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే హెవీ లైసెన్స్ తీసుకొని వాళ్ళు డ్రైవర్గా రావచ్చు. హ్యాండ్ బ్రేక్ బాగుందా లేదా, హ్యాండ్ బ్రేక్ అన్ని బాగానే ఉంటాయండి, అవి చూసుకోవడం. తర్వాత హ్యాండ్ ఫ్లాషింగ్ లైట్స్, ఈ పార్కింగ్ చేసినప్పుడు వెహికల్ స్టూడెంట్ దింపినప్పుడు సైడు ఫ్రంట్ రెండు, బ్యాక్ సైడ్ రెండు టాప్లో ఉంటాయి రైట్ సైడ్. ఆ రైట్ సైడ్ సిగ్నల్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. అవి చూసుకొని వాటికి అలారం సిస్టమ్ పార్కింగ్ లైట్స్ వేసుకొని సైడ్ సిగ్నల్స్ వేసుకొని స్టూడెంట్ దింపమని కోరుతున్నాను. అది పెట్టుకొని చేయాలి, చేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. సడన్గా రోడ్డు మీద బండి ఆపడం చేయడం అంటే ఈ లైట్ సిస్టమ్ ఉంటే వెనకాలకు అర్థమవుతుంది. అందుకే సిస్టమ్ ఏర్పాటు చేశారు. ఈ సిస్టమ్స్ అన్నీ ఉన్నాయా లేవా అన్నది చెక్ లిస్ట్లో పెట్టుకున్నారు. మొత్తానికి ఏడు సిస్టమ్స్ ఉన్నాయండి. ఈ మొత్తం ఏడు సిస్టమ్ ఉన్నాయా లేదా అని వాళ్ళు ఇస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఓల్డ్ బండ్లకైతే ఈ ఎఫ్బిఎస్ ఎఫ్బిఎస్ఎస్ అన్నది ఎగ్జామ్షన్, మిగతా అన్నిటికీ సేమ్ అండి. Emergency downs, speed breakers, fire exhaust fire exhausters, hand brakes, flashing lights ఇవన్నీ కామన్ అన్ని బండ్లకి.